హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాతకాలపు నాణాలు కాలం గడిచే కొద్దీ ఎంతో విలువను సంపాదించుకుంటాయి. కానీ ప్రతి నాణంకు అలాంటి గుర్తింపు దక్కదు. కొన్ని నాణాలు ప్రత్యేక చిత్రాలు, అరుదైన చిహ్నాలు కలిగి ఉంటే అవి మిగతా నాణాల కన్నా ప్రత్యేకంగా నిలుస్తాయి. ఉదాహరణకు ఒక పాత నాణంపై దేవత లేదా ఏవైనా అసాధారణ గుర్తులు ఉంటే అలాంటి నాణాలు అత్యంత విలువైనగా మారుతాయి. ఇప్పుడు మనం అలాంటి ఒక ప్రత్యేకమైన నాణెం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1997లో కోల్కతా మింట్ ద్వారా విడుదలైన 2 రూపాయల నాణెం సుభాష్ చంద్రబోస్ 100వ జయంతిని పురస్కరించుకుని తయారైంది. ఈ నాణెం రాగి మరియు నికెల్ మిశ్రమంతో తయారవుతుంది. దీని బరువు సుమారు 6 గ్రాములు. రూపకల్పన విషయానికి వస్తే ఈ నాణెం ఒకవైపు అశోక స్తంభం, భారత్ అనే పదం మరియు 2 రూపాయలు అనే సంకేతాలతో ఉంటుంది. అశోక స్తంభం కింద సత్యమేవ జయతే అనే పదం స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు సుభాష్ చంద్రబోస్ చిత్రం ఉంటుంది మరియు క్రింది భాగంలో ఇంగ్లీష్లో సుభాష్ చంద్రబోస్ సెంటనరీ మరియు హిందీలో సుభాష్ చంద్రబోస్ శతాబ్ది అనే పదాలు ఉంటాయి. ఈ నాణాలను 1996లో కోల్కతా మింట్ తయారు చేసింది. ఈ నాణెం మీ వద్ద అసలు ఉంటే ప్రస్తుత మార్కెట్లో దీని విలువ 5,000 వరకు ఉండొచ్చు. భవిష్యత్తులో ఇది మరింత విలువను సాధించే అవకాశము ఉంది. అందుకే మీరు దీన్ని జాగ్రత్తగా భద్రపరచాలి. ఇదిలా ఉండగా 17వ శతాబ్దానికి చెందిన మరో అరుదైన వెండి నాణెం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ నాణెం అమెరికాలో స్వాతంత్ర్యం ప్రకటించే ముందు, అంటే అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఏర్పడక ముందు తయారైంది. ఈ నాణెం ప్రపంచంలో రెండవది మాత్రమే ఉందని గుర్తించబడింది. అందుకే దీనికి అత్యంత అరుదైన గుర్తింపు లభించింది. దీనిని స్టేక్స్ బోబస్ గ్యాలరీస్ అనే వేలం సంస్థ నిర్వహించిన వేలంలో ఏకంగా 21.28 కోట్లకు విక్రయించారు. 1652లో బోస్టన్ మింట్ ద్వారా ఈ నాణాన్ని ముద్రించారు. ముద్రించినప్పుడు దీని ముఖ విలువ కేవలం 3 పెన్నీలు మాత్రమే. నాణం ఒకవైపు, మరొక వైపు మాత్రం రోమన్ అంకెలలో రోమన్ నంబర్ 3ని ముద్రించారు. ఇది న్యూ ఇంగ్లాండ్ ప్రాంతపు గుర్తింపుగా తయారు చేసిన తొలి వెండి నాణెం. 2016లో నెదర్లాండ్స్లో ఒక పాత పేపర్ బోర్డ్ పెట్టెలో ఈ నాణెం అనుకోకుండా కనిపించింది. 98 డిసెంబర్లో క్వీన్సీ అనే కుటుంబానికి బోస్టన్ మింట్ నుంచి పంపిన వెండి టోకెన్ అని మాత్రమే రాసి ఉంది. దీని అసలైన విలువ తెలియని యజమాని దీన్ని పట్టించుకోలేదు. కానీ తర్వాత దీని ప్రత్యేకత తెలుసుకున్న నాణాల నిపుణులు దీన్ని అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. PCGS అనే ప్రఖ్యాత స్వతంత్ర నాణాల ప్రమాణ నిర్ధారణ సంస్థ రంగంలోకి దిగి దీని ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజేసింది. అంతేకాకుండా ఇటువంటి ప్రయత్నం గతంలోనూ జరిగిందన్న విషయాన్ని వారి పరిశోధనలు గుర్తించారు. ఇలాంటి అరుదైన నాణాలపై ఆసక్తి కలిగి ఉంటే మీ దగ్గర ఉన్న పాత నాణాలను ఓసారి పరిశీలించండి. వాటిలో మీకు తెలియని విలువైన నాణాలు ఉండొచ్చు. ఈ నాణాలు కేవలం పాతకాలపు వస్తువులుగా మాత్రమే కాకుండా చారిత్రక దృష్టిలో ఎంతో విలువైన సాక్ష్యాలుగా కూడా నిలుస్తాయి.
ఇవి అప్పటి సమాజం, ఆర్థిక వ్యవస్థ, రాజకీయ పరిస్థితులను తెలియజేస్తాయి. అందుకే నాణాలు సేకరించడాన్ని కేవలం హాబీగా కాకుండా ఒక విలువైన హాబీగా భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.